హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు యొక్క సంరచనాత్మక సిద్ధాంతాలు లేదా ప్రవర్తనవాద సిద్ధాంతాలలో ముఖ్యమైనటువంటి సిద్ధాంతమైనటువంటి యత్నదోష సిద్ధాంతం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అభ్యసన సిద్ధాంతాలలో మరి రెండు రకాలైన సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటని కానీ మనం గమనించినట్లయితే ప్రవర్తనవాద లేదా సంరచనాత్మక సిద్ధాంతము, అదే సమయంలో మనకు ఈ యొక్క అంతర్దృష్టి సిద్ధాంతాలు కూడా ఉండటం జరిగిందన్నమాట. అవి సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు అని కూడా అంటారన్నమాట. వాటిని బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఈ యొక్క రెండు రకాలు ఉన్నాయి అభ్యసన సిద్ధాంతాలు. ఏమేమిటి అంటే ఒకటి వచ్చేసి ప్రవర్తనవాద, లేదా దీనికి ఇంకొక పేరు ఏంటంటే సంరచనాత్మక సిద్ధాంతాలు అన్నమాట. వీటిల్లో ఏమేమి ఉన్నాయంటే యత్నదోష సిద్ధాంతం ఒకటి, అదేవిధంగా శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఒకటి, తర్వాత మనకు యత్నదోష, శాస్త్రీయ కార్యసాధక, అదేవిధంగా గత్రి హాల్ రచించినటువంటి సిద్ధాంతం కూడా అన్నమాట. ఇవి అడుగుతాడు. వీటన్నిటిని ఏమంటారంటే సంరచనాత్మక సిద్ధాంతాలు అంటారు అన్నమాట, లేదా ప్రవర్తనవాద సిద్ధాంతాలు. అంటే ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం ఏర్పడేటువంటి సిద్ధాంతాలే ఇవి, ఈ యొక్క సంరచనాత్మక సిద్ధాంతాలు లేదా ప్రవర్తనవాద సిద్ధాంతాలు. ఈరోజు మనం యత్నదోష సిద్ధాంతం గురించి తెలియజేసుకుంటాం ఫ్రెండ్స్. మరి ఈ యొక్క యత్నదోష సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారంటే అందరికీ తెలిసినటువంటిది థార్న్డైక్ అనేటువంటిది. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి థార్న్డైక్ ప్రతిపాదించడం జరిగిందన్నమాట. ఇతని యొక్క గురువు ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి అన్నమాట విలియం జేమ్స్ అన్నమాట. విలియం జేమ్స్ యొక్క ఈ యొక్క పరిశోధనల ఆధారితంగా ఇతను ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క థార్న్డైక్ కూడా పరిశోధన చేయడం జరిగిందనమాట. మరి థార్న్డైక్ యొక్క గురువు ఎవరంటే విలియం జేమ్స్ అన్నమాట. మరి థార్న్డైక్ ఏం సిద్ధాంతం మీద ప్రయోగాలు చేశారంటే యత్నదోష సిద్ధాంతం. దీన్ని మనకి SR సిద్ధాంతం అని కూడా అంటారన్నమాట. SR సిద్ధాంతం అని, బంధ సిద్ధాంతం లేదా బాండింగ్ సిద్ధాంతం అని కూడా అంటారు. మరి వాటి గురించి మనం తర్వాత విజయపద వర్గీకరణ సిద్ధాంతం అని కూడా అంటారన్నమాట. ఓకే, మరి ఈ యొక్క సిద్ధాంతానికి అనేక పేర్లు కూడా ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతము, SR type సిద్ధాంతం. ఎస్ అంటే స్టిమ్యులస్ అంటే ఉద్దీపన, ఆర్ అంటే రెస్పాండ్ అనమాట. ఎస్ అంటే ఉద్దీపన, దీన్ని ఇంగ్లీష్లో స్టిమ్యులస్ అంటారు. ఆర్ అంటే రెస్పాండ్ లేదా ప్రతిస్పందన. ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం లేదా SR type సిద్ధాంతము, బంధ సిద్ధాంతము లేదా బాండింగ్ థియరీ, సంసర్గవాద సిద్ధాంతము లేదా సంధాన అభ్యసనము, విజయపద వరుణరీతి సిద్ధాంతం అంటారు అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకి చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్స్ ఎలా అడిగాడంటే ప్రవర్తనవాద సిద్ధాంతాల్లో SR type సిద్ధాంతం అని దేన్ని అంటారు అంటే మనకు ఈ యొక్క యత్నదోష సిద్ధాంతం అని చెప్పాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా మరి ఇక ఎస్ టైప్ సిద్ధాంతం దేన్ని అంటారు అంటే, ఎస్ టైప్ లేదా ఉద్దీపన సిద్ధాంతం దేన్ని అంటారంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అన్నమాట. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఎవరు అంటే పావులో కుక్క మీద ప్రయోగాలు చేయటం జరిగిందన్నమాట. మరి ఆర్ టైప్ సిద్ధాంతం అంటే కార్యసాధక సిద్ధాంతం. కార్యసాధక సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే స్కిన్నర్ అన్నమాట. స్కిన్నర్. ఓకేనా? ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఆర్ టైప్ అంటే యత్నదోష సిద్ధాంతం, ఎస్ టైప్ సిద్ధాంతం అంటే మనకు శాస్త్రీయ నిబంధనం, ఆర్ టైప్ అంటే కార్యసాధక సిద్ధాంతం అన్నమాట. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. యత్నదోష సిద్ధాంతానికి గల పేర్లు అంటే ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతము, ఎస్ఆర్ టైపు సిద్ధాంతము, బంధ సిద్ధాంతము, సంసర్గ సిద్ధాంతము, సంధాన అభ్యసనము, విజయపద వరుణ రీతి అభ్యసనము. ఓకే, వీటన్నిటి గురించి కూడా మనం ఒకసారి క్షుణ్ణంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇక్కడ థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలు కూడా అడుగుతాడు అనమాట. ఈ యొక్క థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలను కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఒక్కసారి మనం చూద్దాము. థార్న్డైక్ 5 ముఖ్యమైనటువంటి గ్రంథాలను కూడా రచించడం జరిగింది. అవి ఏమిటో చూద్దాము. యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనమాట. ఎక్కువగా మనకి ఇతను థార్న్డైక్ అనగానే మరి దేని మీద ప్రయోగాలు చేశాడంటే పిల్లి మీద తయారు చేశాడనమాట. అయితే పిల్లి కూడా ఒక జంతువు కాబట్టి యానిమల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనేటువంటి దాన్ని ఒక గ్రంథం రాయడం జరిగింది. The principles of teaching అనమాట. The principles of teaching అనేటువంటి గ్రంథం రాశాడు. మరి సైకాలజీ ఆఫ్ ఆల్జెబ్రా అంటే గణితానికి సంబంధించింది. The measurement of intelligence రాశాడు. మరి ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా ఇతను రాశాడు అన్నమాట. చూడండి, ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ రాసింది ఇతనే, అదేవిధంగా ఆల్జెబ్రా సైకాలజీ రాసింది ఇతనే, అదేవిధంగా అర్థమెటిక్ సైకాలజీ రాసింది కూడా ఇతనే అనమాట. బాగా ఇది కోడ్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, 3 సైకాలజీ, ఇది కాస్త ఈ ఆల్జెబ్రాని ముందుకి algebra psychology, arithmetic psychology, educational psychology, 3 సైకాలజీలు, the principle of teaching అనమాట. ఇలా మరి the measurement of intelligence, ఈయన రచించినటువంటి అన్ని గ్రంథాల్లో గల ముఖ్యమైనటువంటిది ఏమిటంటే the measurement of intelligence అన్నమాట. దీని నుంచే అనేక మరి ఈ యొక్క విద్య అవసరమైనటువంటి సిద్ధాంతాలను ప్రతిపాదించడం కూడా జరిగిందన్నమాట ఇతను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇతను మరి దేని మీద ప్రయోగాలు చేశాడని చెప్పుకున్నాం మనము. ఇతను చేసినటువంటి ప్రయోగాలు చేసినటువంటి బాక్స్ ఏమిటని కూడా అడుగుతాడు. ఇక్కడ ఫజిల్ బాక్స్ అన్నమాట. చూడండి, ఏ జీవి మీద చేశాడంటే పిల్లి మీద చేయటం జరిగింది. ఇక్కడ మరి ఆహారం కనిపిస్తుంది అన్నమాట, ఇక్కడ మీట కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడంటే థార్న్డైక్ ప్రయోగంలో ఉద్దీపన ఏమిటి అంటే ఉద్దీపన లేదా ఉద్దీపన లేదా స్టిమ్యులస్ ఏంటంటే ఆహారం అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి రెస్పాండ్ లేదా ఆర్ ప్రతిస్పందన ఏమిటంటే ఇక్కడ మనకు మీట నొక్కటం.
ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే దీన్ని SR టైప్ సిద్ధాంతం అని కూడా అంటారని కూడా ముందే చెప్పుకున్నాం. ఏ విధంగా అవుతుందంటే యత్నదోష సిద్ధాంతం అంటే ప్రయత్నాలు చేయగా చేయగా దోషాల సంఖ్య తగ్గిపోతుంది. ఫస్ట్ అక్కడ ఆహారం కనిపించింది, కనిపించగానే ఆహారం తినాలని మరి అటు ఇటు కదలటం, యాదృచ్ఛికంగా మేట నొక్కడం జరిగింది. మేట నొక్కగానే తలుపు తెరుచుకోవటం, ఆ యొక్క ఆహారాన్ని తీసుకోవడం కూడా జరిగిందనమాట. మరలా లోపల వేయటంతో మరలా ఇప్పుడు ఒక 5-6 ప్రయత్నాలు, మొదట 5-6 ప్రయత్నాలు చేసింది. రెండోసారి ఒక 3-4 ప్రయత్నాలకే మేట నొక్కడం, ఇంకా బయటికి రావడం, ఆహారం తినడం. మరి మరలా మూడోసారి నాలుగోసారి ఇలా ప్రయత్నాల సంఖ్య తగ్గుతూ తగ్గుతూ చివరికి ఆ మేటను నొక్కడం అనేది ఎమ్మటే ఒక్క ప్రయత్నానికి మేట నొక్కడం, బయటికి రావడం, ఆహారం తినడం అనేటువంటిది చేసిందన్నమాట. అంటే ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య తగ్గుతుందన్నమాట. అందుకనే అనవసర ప్రయత్నాలను తొలగించేటువంటి సిద్ధాంతము అని కూడా దీన్ని అంటారన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆహారం ఉద్దీపన, మీట నొక్కడం అనేటువంటిది ప్రతిస్పందన అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇది స్కిన్నర్ బాక్స్ వచ్చేసి కార్యసాధకన సిద్ధాంతంలో వచ్చేసి స్కిన్నర్ బాక్స్ అంటారు. యత్నదోష సిద్ధాంతంలో వచ్చేసి థార్న్డైక్ పజిల్ బాక్స్ అంటారు. అది గుర్తుపెట్టుకుని మరి ఇక్కడ అభ్యాసకుడు ఎవరంటే పిల్లి, మనందరికీ తెలిసినటువంటిది. లక్ష్యం ఏమిటి ఇక్కడ అభ్యసన సన్నివేశం ఏమిటంటే పజిల్ బాక్సు. ఆ ప్రేరణ ఏమిటంటే ఆకలిగా ఉన్నటువంటి పిల్లి. మరి కౌశలం లేదా నైపుణ్యం ఏమిటంటే మేట నొక్కడం అనేటువంటిది. ఇది రెస్పాండ్, సారీ తెలుగులో అయితే ప్రతిస్పందన. లక్ష్యం ఏమిటంటే పజిల్ బాక్స్లో నుండి బయటికి రావటం అనేటువంటిది అన్నమాట. అవరోధాలు ఏమిటంటే మూసివేయబడినటువంటి తలుపు అనేటువంటిది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ యొక్క థార్న్డైక్ని కానీ మనం గమనించినట్లయితే మూడు సిద్ధాంతాలు కూడా ఇతను నియమాలను కూడా ప్రతిపాదించడం జరిగింది. అవి ఏమేమిటి అంటే మూడు ముఖ్యమైనటువంటిది. ఒకటి వచ్చేసి సంసిద్ధత నియమం, రెండు వచ్చేసి అభ్యాస నియమము, మూడు వచ్చేసి ఫలిత నియమం. ఈ మూడు అనమాట. వీటి మీద కూడా బిట్లు అడిగేటానికి అవకాశం ఉందన్నమాట. మూడు ముఖ్యమైనటువంటి నియమాలు, అదేవిధంగా 7 అనుబంధ నియమాలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా కూడా బిట్టు అడగచ్చు. సంసిద్ధతా నియమం మొదటిది, రెండోది వచ్చేసి అభ్యాస నియమం, మూడోది వచ్చేసి ఫలిత నియమం. సంసిద్ధతా నియమం అనేటువంటిది ఏమిటంటే ఈ యొక్క థార్న్డైక్ యొక్క సిద్ధాంతాలలో లేదా నియమాలలో ముఖ్యమైనది, ఆమోదయోగ్యం, అందరి ఆమోదయోగ్యం పొందినటువంటిది ఏదయ్యా అంటే సంసిద్ధతా నియమం అన్నమాట. అంటే ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే అది నేర్చుకోవాలనేటువంటి ప్రేరణ, సంసిద్ధత అనేటువంటిది ఉండాలన్నమాట. లేకపోతే మనం నేర్చుకోలేం. ఇప్పుడు ఈ సంసిద్ధతా నియమానికి సంబంధించి మా ఒక ఎగ్జాంపుల్ ఎగ్జామ్లో ఏమని అడిగారంటే గుర్రాన్ని నది దగ్గర తీసుకెళ్ళాం గలం కానీ నీటిని తాగించలేము అనేటువంటిది అనమాట. అంటే గుర్రాన్ని మనం తీసుకెళ్తాం, దానికి సంసిద్ధత, దానికి తాగాల్సినటువంటి ఇది లేదనుకోండి అది తాగదన్నమాట. అక్కడి వరకు అయితే తీసుకుపోగలం అనేటువంటిది. ఇదే గుర్తుపెట్టుకోండి, గుర్రము నీరు అనేటువంటిది.
ఓకే, రెండో నియమం వచ్చేసరికి మనకు అభ్యాస నియమం అన్నమాట. ఈ అభ్యాస నియమం కానీ గమనించినట్లయితే దీంట్లో రెండు నియమాలు కూడా ఉండటం జరిగింది, ఉపయోగ నియమము, నిరుపయోగ నియమం అన్నమాట. అభ్యాస నియమం అంటే మనకి డిఎస్సి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. మనం బాగా ఎక్కువసార్లు కానీ బాగా చదివామనుకోండి అది బాగా గుర్తుంటుంది, అంటే ఉపయోగ నియమం అన్నమాట. ఏదైనా ఒక కృత్యాన్ని పదే పదే ఆచరించడం వలన ప్రతిస్పందనల మధ్య సంధాన బలం పెరుగుతుంది. ఓకే, ఏదైనా ఒక కృత్యాన్ని పదే పదే ఆచరించకపోవడం వలన ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య సంధాన బలం తగ్గుతుంది. సంధాన బలం తగ్గిందంటే అది బలహీనపడుతుంది అనమాట. సంధాన బలం పెరిగిందంటే అది బలం అవుతుంది. ఇది అడుగుతాడనమాట. ఉపయోగ నియమం, నిరుపయోగ నియమం అనేటువంటిది ఏదో ఒకటి ఇచ్చేసి కింది వాటిలో థార్న్డైక్లోని ఏ నియమంలో ఇది ఉపభాగం అంటాడనమాట. అప్పుడు ఉపయోగము నిరుపయోగం అన్నప్పుడు అభ్యాస నియమం అన్నమాట. సంతృప్తి అసంతృప్తి నియమం అన్నప్పుడు ఫలిత నియమం వస్తుందన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ అభ్యాస నియమంకి example practice makes man perfect. Practice makes man perfect, practice makes man perfect అనేటువంటిది అభ్యాస కూస విద్య. అభ్యాస కూస విద్య అనేటువంటిది సాధనమున పనుల సమకూరు ధరలోన, సాధనమున పనుల సమకూరు ధరలోన అంటే ఒక పద్యాన్ని ఎక్కువసార్లు కానీ మనం ప్రాక్టీస్ చేసామనుకోండి అది రాగయుక్తంగా ఉంటుంది ఒక పాటనైనా కూడా. అభ్యాస నియమానికి గుర్రం వచ్చేసి సంసిద్ధత నియమానికి ఎగ్జాంపుల్. అదేవిధంగా మరి ఈ యొక్క అభ్యాస నియమానికి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్, అభ్యాస కూస విద్య, అదేవిధంగా సాధనమున పనుల సమకూరు ధరలోన, ఇవన్నీ కూడా అభ్యాస నియమానికి ఎగ్జాంపుల్ తప్పక చెప్పుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫలిత నియమము అని మనం చివరిది చెప్పుకున్నాం కదా. ఇతని యొక్క థార్న్డైక్ యొక్క సంసిద్ధతా నియమము, అభ్యసన నియమము, ఫలిత నియమము, ఈ మూడింటిలో కూడా అందరి ఆమోదయోగ్యమైనటువంటిది ఏదంటే సంసిద్ధతా నియమం. గుర్రాన్ని నీళ్లు తాగించలేమనేటువంటిది కూడా దానికి ఎగ్జాంపుల్. ఇక రెండోది వచ్చేసి అభ్యాస నియమం అన్నమాట. ఈ యొక్క అభ్యాస నియమంలో మరి అభ్యాస కోశ విద్య ఎగ్జాంపుల్, మరి సాధన పనుల సమకూరు ధరలోన, అదేవిధంగా మనకు ముఖ్యమైనటువంటిది ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ ఫలిత నియమం అనేటువంటిది కానీ గమనించినట్లయితే ఇది ముఖ్యమైనటువంటిది. థార్న్డైక్ వాటిల్లో కూడా థార్న్డైక్ ప్రముఖంగా చెప్పింది ఏంటంటే ఫలిత నియమం మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఈ యొక్క ఫలిత నియమం మీద ఆధారపడే మనకు ఇక్కడ ఈ యొక్క మరో సిద్ధాంతాన్ని కూడా, కార్యసాధక సిద్ధాంతాన్ని కూడా స్కిన్నర్ ప్రతిపాదించడం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. కార్యసాధక సిద్ధాంతాన్ని స్కిన్నరు థార్న్డైక్లోని ఏ నియమంతో ఆయన ఇన్స్పైర్ అయ్యి దాన్ని ప్రవేశపెట్టాడంటే ఫలిత నియమంతో. ఫలిత నియమంలో కూడా రెండు ఉపగమాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, సంతృప్త నియమము, అసంతృప్త నియమం అన్నమాట. అంటే అక్కడ మనకిందాక అభ్యాస నియమంలోకి వచ్చేసరికి అక్కడ ఉపయోగ నియమము, నిరుపయోగ నియమం. అదేవిధంగా ఫలిత నియమంలోకి వచ్చేసరికి సంతృప్తికర నియమము, అసంతృప్తికర నియమం. అభ్యాసకునికి అభ్యసన అనుభవాలు సంతృప్తికరంగా ఉంటే ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బలం పెరుగుతుంది. అక్కడ ఉపయోగిస్తే బలం పెరుగుతుంది బంధం. ఇక్కడ వాటి మధ్య బాండ్ ఉండాలంటే సంతృప్తికరంగా ఉండాలి. అసంతృప్తికర నియమం అంటే అభ్యాసుడికి అభ్యసన అనుభవాలు సంతృప్తికరం లేనప్పుడు ఉద్దీపన ప్రతిస్పందనలు సంధాన బలం తగ్గి అభ్యసన జరగదు.